నాగనాథ్ గారు, కన్యా రాశి వారికి సప్తమ శని నడుస్తుంది. ఈ శని వక్రీ గమనం అనేది రావటం వల్ల ఎలాంటి ప్రభావాలు ఎదుర్కొంటారు? అలాగే ఏ ఏ రంగాల వారు ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది?
కన్యారాశి వాళ్ళకి పంచమ షష్టమాధిపతి శని. పంచమ భావం అంటే మనం ప్రాపంచిక సుఖ సంతోషాలు అన్నీ కోరుకుంటాం. అంటే మనకి ఇల్లు, వాహనము, సమాజంలో మంచి గుర్తింపు, ఎదుటి వ్యక్తి నన్ను ప్రేమించాలి, ప్రపంచం అంతా నన్ను గుర్తించాలి. సో ప్రతి మనిషి కోరుకునేటువంటిది పంచమ భావం. ఈ పంచమ భావానికి ఇంకో సిగ్నిఫికెన్స్ కూడా ఏముంటుందంటే పుత్రపుత్రికా స్థానము అంటారు. చాలామందికి పిల్లలు లేని వాళ్ళు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా కన్యారాశి వాళ్ళకి ఇది ఒక మంచి మంచి టైం అని చెప్పచ్చు. ఇది ఈ వక్ర గమనంలో 13వ తారీఖు జూలై నుంచి 28వ తారీఖు నవంబర్ వరకు ఉన్నది. ఇది వాళ్ళకి మంచి, అంటే వాళ్ళకి ఫేవరబుల్ టైం. అంటే గతంలో వాళ్ళకి ఎప్పుడన్నా వాళ్ళకి వాళ్ళు చేసినటువంటి టెస్ట్లకి ఎప్పుడైతే పాజిటివ్ రెస్పాన్స్ రాలేదు, ఈ టైంలో వక్ర గమనంలో వాళ్ళకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చే ఛాన్స్ బలంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది పంచమ భావం. రెండు, షష్టమ భావం కూడా ఏంటంటే వాళ్ళకి షష్టమ భావం అంటే ఏంటంటే వీళ్ళకి బిజినెస్ పార్ట్నర్స్తోని లిటిగేషన్స్, లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి మెయిన్ ఎవరికి కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి. సప్తమ శని అంటే మీరు సప్తమ భావం మీనరాశి నుంచి వక్రగమనం తిరోగమనంలోకి వస్తాడు, అంటే ఇక్కడ కుంభంలోకి వస్తాడు ఈ షష్టమాధిపతి. సో ఈ రెండు పోర్ట్ఫోలియోస్ వల్ల వీళ్ళు ఎదుర్కొనేటువంటి ప్రధాన సమస్య ఏంటంటే వీళ్ళకి కేంద్ర భావంలో ఉన్నటువంటి శని అంటే సప్తమ శని వక్రుల వెనక్కి వచ్చినప్పటికి కూడా ఆ సప్తమ శని ప్రభావం తగ్గిపోతుందని చాలామంది అనుకుంటారు.
తగ్గదు.
దాని ఇంపాక్ట్ దానికి ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్స్కి సంబంధించిన అంటే జీవిత భాగస్వాములకి గతంలో ఆల్రెడీ విడాకులు తీసుకోవాలి, విడిపోవాలి, లేదా 38 ఏళ్ళు వచ్చేసినాయి, 36 ఏళ్ళు వచ్చేసినాయి, ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా విడాకులు అయిపోయినాయి, సెకండ్ మ్యారేజ్ కూడా డైవర్స్ అయిపోయింది, ఇట్లాంటివి మీరు అన్ని చూస్తుంటారు బయట. వీళ్ళందరికీ కూడా ఇది టఫ్ టైం.
ఓకే.
ఇది బెస్ట్ టైం ఎవరికి అంటే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా. ఎందుకంటే వాళ్ళకి వ్యయభావంలో కేతు ఉంటాడు మేడం. కేతు వ్యయంలో సింహరాశిలో ఉండడం వల్ల వాళ్ళకి గడిచినటువంటి 18 నెలలు, అంటే మొన్న మే మాసం నుంచి మీరు వెనక్కి వెళ్ళండి 18 నెలలు, ఈ ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైతే ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేశారో వాళ్ళందరికీ కూడా కేతువు కన్యాలో కన్నా సింహంలో చాలా ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తాడు. సో మనం ఎన్నో పూజలు, హోమాలు, ఎన్నో రకాల క్రతువులు అన్నీ చేసినప్పటికీ కూడా మనకి ఒక్కొక్కసారి ఫలితం కనపడదు ఒక్కొక్క టైంలో.
ఓకే.
ముఖ్యంగా ఈ మే మాసం నుంచి జరిగినటువంటి రాహుకేతు సంచారం వల్ల ముఖ్యంగా ఈ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్న చాలా మంది మహిళలకి ఇది మంచి టైం. 139 రోజులు ఉంటాడు.
ఓకే.
ఈ 139 రోజుల్లో వీళ్ళకి మెడికల్లీ, క్లినికల్లీ కూడా వాళ్ళకి ప్రోగ్రెసివ్ టైం ఇది.
కానీ ఈ ప్రమోషన్స్ కోసం ట్రై చేస్తారు జాబ్లో. ఈ కంపెనీలో రాలేదు, ఇంకో కంపెనీకి వెళ్తాడు, ఆ కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి వెళ్తాడు, ఎక్కడ స్థిరంగా ఉండడు. సో ఇటువంటి ఎంప్లాయీస్కి కూడా ఇది బ్యాడ్ టైం, గుర్తుపెట్టుకోండి.
ఓహో!
అంటే వాళ్ళు ఎన్ని కంపెనీలు మారడం కన్నా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గ పర్ఫార్మెన్స్ ఉందా లేదా. శని ఏం నేర్పిస్తాడని చెప్పాను మీకు, క్రమశిక్షణ.
వర్క్ క్రమశిక్షణ, డిసిప్లిన్.
నెత్తి మీద కొమ్ములు వచ్చాయంటే కట్ చేస్తాడు. మీరు ఇష్టం వచ్చినట్టు నేను పని చేస్తాను, నాకు వచ్చిన టైంకి నేను వస్తాను, నాకు నచ్చినట్లు నేను బతుకుతాను అనుకుంటే దానికి తగ్గ కాన్సిక్వెన్సెస్ తీసుకొచ్చి ముందు పెడతాడు. సో లైఫ్ పార్ట్నర్కి సంబంధించినవి ఫైనాన్షియల్ ఈగోస్ ఎక్కువ ఉంటాయి మేడం. అంటే లైఫ్ పార్ట్నర్స్తోని ఫైనాన్షియల్ ఈగోస్ ఎక్కువ ఉంటాయి. ఆడవాళ్ళకి మగవాళ్ళ మధ్యలో డబ్బు యుద్ధం చేస్తుంది ఈ టైంలో 139 రోజులు. సో కాబట్టి కన్యారాశి వాళ్ళకి సప్తమ శని ప్రభావం అంటే 2.5 సంవత్సరాలు ఉంటుంది. అయితే ఈ నవంబర్ మాసం నుంచి మళ్ళీ తిరోగమనం ఉంటే శని మళ్ళీ మీనరాశిలోకి వెళ్ళిపోతాడు. కానీ ఈ 139 రోజులు మాత్రం వీళ్ళు చుక్కలు చూపించేది ఒకటి ఉద్యోగస్తులకి, ఈ మ్యాట్రిమోనియల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, డివోర్సెస్కి, లేదా మ్యారేజ్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి మాత్రం. ఇప్పుడు సింపుల్ లాజిక్ చెప్తాను. మీరు ఒక అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి, లేదా మీరు మ్యాట్రిమోనీలో మీరు మీ ఫోటో పోర్ట్ఫోలియో ఇచ్చారు. వాళ్ళకి ఏమని చెప్తారంటే అబ్బాయి మహేష్ బాబు లాగా ఉండాలి, హైట్ ప్రభాస్ లాగా ఉండాలి, డ్యాన్స్ చేస్తే జూనియర్ ఎన్టీఆర్ లాగా ఉండాలి, ఇట్లా లిస్ట్ ఇస్తారు. సో ఈ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు మీరు? మీరు 23 ఏళ్ల వయసులోనో 25 ఏళ్ల వయసులో ఇస్తారు. ఇప్పుడు మీ వయసు ఎంత? 38. మహేష్ బాబు రాలేదు, ప్రభాస్ రాలేదు, జూనియర్ ఎన్టీఆర్ అసలు కనపడతలేడు. కానీ మనకి ఎంత అయింది? మనకు కన్నాంబకు వచ్చినంత ఏజ్ వచ్చింది, అవునా? కాబట్టి ఈ శని వక్రగమనంలో ఉన్నప్పుడు పెళ్ళైతే చాలు, అసలు మగవాడు అనేవాడు కనిపిస్తే చాలు, పెళ్ళైతే చాలు అనేటువంటి స్థితిని ఈ 139 రోజులు సెల్ఫ్ రియలైజేషన్ క్రియేట్ చేస్తారు.
ఓహో!
అది మగవాళ్ళకైనా, కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి, ఆడవాళ్ళకైనా వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాల్లో మీరు కంప్లీట్లీ రేషనల్లీ మిమ్మల్ని కనెక్ట్ చేసేస్తాడు, ప్రాక్టికల్ చేసేస్తాడు. సో ఇంట్లో వాళ్ళతో చివాట్లు, చుట్టాలు, బంధువులు ఎక్కడికి వెళ్ళినా కానీ చెప్పేసి పెళ్లి కాని వాళ్ళకి ఎలా ఉంటుంది మన సమాజం? వాళ్ళు తిన్నా తినకపోయినా, వాళ్ళ జేబులో డబ్బులున్నా లేకపోయినా, ఏరా నీ పెళ్ళెప్పుడు, ఏంటమ్మా నీ పెళ్ళెప్పుడు అని అడుగుతారు.
అడుగుతానే ఉంటారు.
సో ఈ 139 డేస్ ఈ సాటర్న్ కాంటెంప్లేషన్ తట్టుకోలేక వీళ్ళకున్న చాయిసెస్ ఉన్నాయి చూడండి, మహేష్ బాబు, ప్రభాస్ వీళ్ళందరినీ తీసేసి అక్కడ ఎవరినో ఒక గవర్నమెంట్ ఎంప్లాయనో, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయనో, లేకపోతే మన కమ్యూనిటీలో ఉన్న అమ్మాయినో అబ్బాయినో వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈ యొక్క వక్రగమనంలో ఉన్న శని వీళ్ళకి క్రియేట్ చేస్తారు.
అంటే బలవంతంగా చేసుకోవాల్సిన సిట్యుయేషన్స్ వస్తాయి.
పెళ్ళే బలవంతం, అది వేరే విషయం. బట్ ఇక్కడ ఈ వక్రగమనంలో ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, కన్యారాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ టైంలో వాళ్ళు రియలైజ్ అవుతారు.
ఓకే.
మన ఊహలు మేడు, మనం ఊహించుకునే జీవితం ప్రతి ఒక్కరు ఎవరు గడపలేరు మనం ఊహించిన జీవితం.
కరెక్టే సార్.
కానీ కన్యారాశిలో ఉన్న వాళ్ళు వీళ్ళు తొందరగా కాంప్రమైజ్ కారు. వీళ్ళు ఎన్ని రకాల ఆన్సర్లు అన్నా చెప్తారు, 100 మంది జ్యోతిష్యుని కలుస్తారు, 100 మంది జ్యోతిష్యులు చెప్పించుకుంటారు అనమాట, నా పెళ్ళి ఎప్పుడైతే, పెళ్ళి ఎప్పుడైతే అని.
<chuckles>
జ్యోతిష్యుల్ని మారుస్తారు తప్ప అభిప్రాయాలు మార్చుకోరు. పోనీ జ్యోతిష్యుడు చెప్పింది ఫాలో అవుతారా?
ఓహ్! సార్, అంటే మీ కన్యా రాశి వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్‌ని ఓవర్‌కమ్ కావాలంటే మీరేం చెప్తారు? యాస్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్‌గా?
కన్యారాశి వాళ్ళకి పుట్టుకతో వచ్చినటువంటి స్వభావం ఒకటి ఉంటుంది. ఏంటంటే వాళ్ళు దేన్ని కూడా అభినందించరు.
దేన్నైనా విమర్శిస్తారు.
ఓకే.
అంటే ఎందుకు, అదేం చెడు క్వాలిటీ కాదు. ఇప్పుడు మీరు పర్ఫార్మెన్స్ బాగా చేశారు, మీ ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్ చెప్తారు ఇంకా బాగా చేస్తే బాగుంటుందమ్మా అని చెప్తారు. మీకు ఎప్పటికీ ఏమనిపిస్తుంది, నేను ఎంత మంచి ప్రోగ్రామ్ చేసినా కానీ మా ప్రొడ్యూసర్ బాగాలేదో లేకపోతే ఇంకా బాగా చేస్తే బాగుంటుంది అంటాడు తప్ప ఈయన సాడిస్ట్ అని మీరు అనుకుంటారు.
అట్లా ఏముంది, కొంచెం ఇంప్రూవ్ చేసుకోమని చెప్తున్నారు అనుకోవచ్చు కదా.
అంటే మిమ్మల్ని అయితే అనుకోవచ్చు. అంటే వీళ్ళు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తారు మేడం. కన్యారాశి వాళ్ళు they always want the best quality. అందుకే చూడండి, వాళ్ళు ఎంతో నాణ్యతతో కూడిన పని చేసినా కానీ వాళ్ళ సొంత విషయంలో వాళ్ళ సంతృప్తి ఉండదు తెలుసా మీకు. పోనీ మీకు వంక పెడతారని కాదు, వాళ్ళు చేసే పనిలో కూడా వాళ్ళ సంతృప్తి ఉండదు. అంటే అప్పుడు ఏం చేయాలి వాళ్ళు? ఎవరు చెప్పినా, ప్రపంచంలో నోబెల్ ప్రైజ్ విన్నర్ వచ్చి చెప్పినా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆ టైం వరకు ఉంటుంది అప్రిసియేషన్. మళ్ళా వీళ్ళు అరే నేను ఇంకా చేస్తే బాగుండేది, ఇంకా చేస్తే బాగుండేది. సో సంతృప్తి అన్నది వీళ్ళకి ఉండదు. వీళ్ళు ఎప్పుడు దేన్నైనా కానీ కన్స్ట్రక్టివ్గా చూస్తారు.
ఓకే.
సో వీళ్ళు లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ కావచ్చు, ఇంకా లవ్ చేసే వాళ్ళ అమ్మాయిల గురించి కావచ్చు, వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని వీళ్ళు ఆర్గనైజ్ చేసుకోవడం అన్నది is a top suggestion. రెండో విషయం ఏంటంటే వీళ్ళు విపరీతంగా అనాలిసిస్ చేసి ప్రతి దాన్ని కూడా వీళ్ళు మాడిఫై చేయడం వల్ల వీళ్ళ జీవితంలో నిర్ణయం కన్నా ఆవేశపూరితమైనటువంటి భావోద్వేగాలకు లోనే వీళ్ళు అడుగులేస్తారు. వీళ్ళు నిర్ణయం ఎలా ఉంటుంది, ఒక ప్రణాళిక, ప్లానింగ్, ఒక విజన్ వల్ల మీకు ఒక నిర్ణయం వస్తుంది.
ఓకే.
అంటే అట్లీస్ట్ మీకు కాన్సిక్వెన్సెస్ తెలుస్తాయి. వీళ్ళకి అలా ఉండదు. వీళ్ళు ఆలోచించి ఆలోచించి ఏదో ఒకటి చేస్తారు.
ఓకే.
ఈ ఏదో ఒకటి చేసే క్రమంలోనే వీళ్ళ మ్యారేజ్ లైఫ్లో ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ సెలెక్షన్ ఎక్కువగా ప్రభావితం జరుగుతుంది. సో వీళ్ళు ఈ రెండు స్ట్రాంగ్ పాయింట్స్ కింద తీసుకొని దీని మీద దృష్టి పెట్టి, సో ఎక్కువగా అనాలిసిస్ చేయకుండా వాళ్ళు ఒక పర్టికులర్ డొమైన్, ఒక వాళ్ళ టార్గెట్ని వీళ్ళు ఆర్గనైజ్ చేసుకొని, ఆర్గనైజ్ చేసుకున్న టార్గెట్ వీళ్ళు కంటెంట్మెంట్ క్రియేట్ చేసుకోవాలి. సో అందుకే చూడండి, కన్యారాశి వాళ్ళకి చాలా చిన్న వయసులోనే పెద్ద వయసు అంటే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి మానసిక పరిపక్వత రావడం కారణం ఇదే. వాళ్ళకి ఏం కావాలో తెలియదు, ఎతుకుతుంటారు అనమాట.
ఓకే.
ఖాళీ కుండలో చేయబెట్టి ఎతుకుతారు చూడండి, ఏం దొరుకుతలేదు ఏం దొరుకుతలేదు అనుకుంటారు. ఖాళీ కుండ అనేది రియలైజ్ కాదు. సో ఈ చిన్న చిన్న విషయాల్లో ఈ కామన్ సెన్స్ టిప్స్ కానీ వీళ్ళు పాటిస్తే ఈ వక్రగమనంలో ఉన్నటువంటి శని వీళ్ళకి నిర్ణయాల్లో ముఖ్యంగా వీళ్ళ బలహీనత నిర్ణయ శక్తి లేకపోవడం, బలమైన నిర్ణయాలు తీసుకుంటారు, ఆలోచన స్పష్టత ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా శని మీ నుంచి లాక్కునేది మనశ్శాంతి.
ఓకే.
ఆ మనశ్శాంతిని కూడా వీళ్ళు శని దగ్గర నుంచి లాక్కోవచ్చు.
ఓహ్! చాలా thanks sir. కన్యారాశి వారు శని తిరోగమనంని ఎలా అధిగమించవచ్చు, ఎలా వాళ్ళు దాని నుంచి బయటపడాలి, ఆ ప్రభావం నుంచి బయటపడాలి అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.